నమస్తే, welcome to our channel. Jagan పార్టీని వదిలేసి వైసీపీ కీలక నేతలంతా ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. ఈ సందర్భంగా వారు జగన్ పై చేస్తున్న వ్యాఖ్యలు మిగతా వైసీపీ నేతలను పునరాలోచనలో పడేలా చేస్తున్నాయి. జగన్ తీరుపై ఆ పార్టీ సీనియర్ లీడర్లే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఓటమి తర్వాత కూడా జగన్ వైఖరిలో ఎలాంటి మార్పు లేదని ఆయన మరింత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జనసేనలో చేరేందుకు ఆ పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan ను కలుస్తున్నారు. నిన్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే Samineni Udayabhanu కలిశారు. వీరిద్దరూ Pawan Kalyan ను విడివిడిగా కలిశారు. తాము జనసేనలో చేరుతామని తమ అంగీకారం తెలపగానే Pawan Kalyan కూడా అందుకు ఒప్పుకున్నారు. ఒంగోలులో Pawan Kalyan సమక్షంలోనే తాను తన అనుచరులంతా జనసేన పార్టీలో చేరుతున్నామని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వెల్లడించగా, సెప్టెంబర్ ఇరవై రెండున జనసేనలో చేరుతున్నట్లు Samineni Udayabhanu ప్రకటించారు. మరో మాజీ ఎమ్మెల్యే kilar roshaya కూడా జనసేనలో చేరుతారనే ప్రచారం ఊపందుకుంది. Pawan Kalyan కలిసిన తర్వాత బాలినేని, సామినేని ఇద్దరూ విడివిడిగా మీడియాతో మాట్లాడారు. వైఎస్ కుటుంబం అంటే తనకు ఎంతో గౌరవం ఉన్నప్పటికీ ఇకపై తాను జగన్తో ఉండలేనని బాలినేని తేల్చి చెప్పారు. వైఎస్పై ఉన్న గౌరవంతోనే ఆనాడు తాను కాంగ్రెస్కు రాజీనామా చేసి జగన్ వెంట నడిచి ఆయన్ను ఇంతలా భరించానని అసహనం వెళ్లగక్కారు. కొన్ని రోజులు ఏడ్చానని, కళ్లల్లో నీళ్లు కూడా ఇంకిపోయాయని అన్నారు. ఎన్నికల్లో పార్టీ ఓడిపోయినా ఇప్పటికీ కూడా జగన్ మారలేదని అన్నారు. జగన్ తన కోటరీతోనే పార్టీ నడుస్తోందని అన్నారు. జగన్తో గట్టిగా మాట్లాడగలిగేది నువ్వే అని కొందరు సీనియర్ నాయకులు నాతో అనేవారని, తాను వెళ్లి అప్పటి ప్రభుత్వంపై ప్రజలు ఏమనుకుంటున్నారో చెప్పేవాడినని గుర్తు చేసుకున్నారు. అయితే నేనే నెగిటివ్గా ఆలోచిస్తున్నానని జగన్ అనుకునేవారని అన్నారు. Samineni Udayabhanu మాట్లాడుతూ పార్టీ ఓడిపోయినా కూడా వైసీపీ అధినేత కార్యకర్తల విషయంలో నిర్లక్ష్యంగానే ఉన్నారని అన్నారు. అందుకే పార్టీ వీడుతున్నానని, జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తన నియోజకవర్గాన్ని, ఇక్కడ సమస్యలను ఆయన పట్టించుకోలేదని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి సహకరించమంటే స్పందించలేదని చెప్పారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి వల్లే తాను ఎమ్మెల్యే అయ్యానని, రెండు వేల పదకొండులో జగన్ పార్టీ పెట్టినప్పుడు రాజశేఖర్ రెడ్డి కుమారుడు ఇబ్బందుల్లో ఉన్నారని భావించి ఆయన వెంట నడిచానని గుర్తు చేసుకున్నారు. అయినా జగన్ రాజకీయంగా ఎలాంటి అవకాశాలు ఇవ్వలేదని, ఇరవై రెండున జనసేనలో చేరుతున్నానని Samineni Udayabhanu ప్రకటించారు.